ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకున్న ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా గ్రహస్థితి ఈ వారంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా చంద్రుడు మనకు పుష్యమి నక్షత్రంలోను, ఆశ్లేష నక్షత్రంలోను, మఖా నక్షత్రంలోను, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, హస్త నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాశుల సంచారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కర్కాటకం, సింహ, కన్య రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాల గోచారాన్ని గమనించినట్టయితే రవి, బుధుడు, రాహు, శని, శుక్రుడు ఈ గ్రహాలన్నీ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వృషభ రాశిలోను, కుజుడు కర్కటక రాశిలోను, కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో గమనించినట్టయితే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు ఈ వారం మొత్తము అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారం తప్ప మిగతా వారాలు మొత్తము చాలా చక్కటి ఫలితాలే, ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారము కాస్త పనులు నెమ్మదిగా జరుగుతాయి. ఎంత కష్టపడినా కూడా పనికి తగినటువంటి ఫలితం లభించడం లేదే అనేటటువంటి భావన మీకు ఈ రెండు రోజుల్లో కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పడండి. ఒకవేళ తండ్రి గారితో కానీ సంతానంతో కానీ గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ గొడవలను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. ముఖ్యంగా ఆలయ సందర్శనాలు అనేవి కనిపిస్తున్నాయి. దైవ భక్తి పెరుగుతుంది. దైవ దర్శనాలు లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక మంగళవారము, బుధవారము వృత్తి విషయంలో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకున్నటువంటి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. మానసికంగా మీరు ఈ మంగళవారం, బుధవారం సంతోషంగా ఉంటారు. గురువారం, శుక్రవారం కూడా చంద్రుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా స్నేహితులతో ఆనందంగా ఉండేటటువంటి అవకాశాలు మనకు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. అన్ని విషయాల్లో బాగుంటాయి. మీ యొక్క అభిప్రాయాలను వృత్తిలో పరిగణలోకి తీసుకుంటారు. తద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీరు అనుకున్నటువంటి పనులు కూడా చే చేయగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు మనకు శుక్రవారము, శనివారము కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మనకి వృశ్చిక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే ఈ వారం మొత్తము కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ వారంలో కలగాలంటే ముఖ్యంగా రవిని అంటే సూర్య భగవాను పూజించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక ఇబ్బంది కనుక ఉన్నట్టయితే అప్పుడే గోచారంలో ఉన్నటువంటి ఫలితాలు అంతగా ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశము అధికంగా ఉంటుంది. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.